ఏ క్షణమైన గ్రూప్-1 మెయిన్స్ ఫలితాలు, గ్రూప్-1 సంబంధించిన అన్ని కేసులపై హైకోర్టు విచారణ పూర్తి, ఫలితాలు వెల్లడించవచ్చని చెప్పిన హైకోర్టు. ఈ నేపథ్యంలో గ్రూప్-1 పైన పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన అన్ని రకాల కేసులకు సంబంధించిన పిటిషన్లను కొట్టివేసినట్లుగా హైకోర్టు ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో డిసెంబర్ 22 నాటికి పేపర్ కరెక్షన్ పూర్తవుతుంది. కాబట్టి 31 లేదా జనవరి 1 నాడు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది వచ్చే అవకాశం ఉందని చెప్పేసి పలువురు చెబుతూ ఉన్నారు. సో ఏదేమైనా కానీ గ్రూప్-1 సంబంధించి కేసులు క్లియర్ అయినాయి. బట్ అప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, హైకోర్టులో గిన మీకు విరుద్ధంగా సాటిస్ఫై కానట్టుగా రిజల్ట్ వస్తే మీరు సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు అని చెప్పి అప్పుడు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది గతంలో. కాబట్టి అభ్యర్థులు ఒకవేళ సుప్రీంకోర్టుకి వెళితే కొంచెం లేట్ అవ్వచ్చు. బట్ ఏది ఏమైనా సుప్రీంకోర్టుకి వెళ్ళినా కానీ ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు గిన కొట్టేసగిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ తర్వాత ఇవ్వాల్సిన 1:3 కావచ్చు, 1:1 మెరిట్ లిస్ట్ కావచ్చు, అది ఇవ్వకుండా ఆపేస్తారు. కానీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మనకి ఇంకా స్పష్టంగా చెప్పాలంటే జనవరి మొదటి వారంలో group 1 mains general ranking list విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.